మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. నా పక్కన ఏంటో ఉంది చూస్తున్నారా? ఏదో డాల్ అనుకుంటున్నారా? కాదు, చిట్టి చిట్టి రోబో నా జత కట్టు రోబో అనే పాటలు చాలా సార్లు వినుంటారు. మరి అదే రోబో మనకి కొసరి కొసరి వడ్డిస్తే ఎంత బాగుంటుంది. ఇదే రోబో restaurant అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోబో restaurant గురించి అన్ని విశేషాలు తెలుసుకుందాం.
మేము రోబో restaurant నుంచి మాట్లాడుతున్నాం. మేము ఇక్కడ రోబోతోని మీకు ఫుడ్ సర్వీస్ చేస్తాము. మా దగ్గర స్టార్టర్స్, చైనీస్, తందూరి, బిర్యానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మా దగ్గర వెడ్డింగ్ పార్టీ, వెడ్డింగ్ ఈవెంట్స్ కానీ, కిట్టి పార్టీస్ కానీ, బర్త్డే ఈవెంట్స్, యానివర్సరీ ఈవెంట్స్ అన్నిటికి కూడా మా దగ్గర ఆర్గనైజ్ చేసుకోవచ్చు. స్వింగ్ ఉంటుంది, స్వింగ్లో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటే తినొచ్చు. సువిశాలమైన పార్కింగ్ ఉంది. ఈవెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండొచ్చు పిల్లలతోని. కిడ్స్ ప్లే జోన్ ఉంది, బాక్స్ క్రికెట్ ఉందండి. రోబోస్ సర్వ్ చేస్తాయి. ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్తోని ఎవరు వచ్చినా కూడా ఎంజాయ్ చేయొచ్చు. రోబో సర్వ్ చేస్తుంది మీకు. ఓపెన్ థియేటర్ ఉందండి. అలా ఎంజాయ్ చేసుకుంటూ కూడా మనం ఫుడ్ ఎంజాయ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీరు ఆర్గనైజ్ ఈవెంట్స్ కానీ కిట్టీస్ కానీ గెట్ టుగెదర్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు. మా దగ్గర క్యాటరింగ్ సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మ్యారేజెస్ కానీ, బర్త్డే ఈవెంట్స్ కానీ, హౌస్ వార్మింగ్ కానీ అన్నిటికి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇక్కడ కనుక ఉంటే మీకు రోబో సర్వీస్తో మేము ఫుడ్ అనేది ఇవ్వగలుగుతాం sir. Home delivery, free home delivery కూడా ఉంది సార్ మా దగ్గర.
రోబో హోటల్ చాలా బాగుంది. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బర్త్డే కానీ యానివర్సరీ కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంది. ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకు ఆడుకోవడానికి అన్నిటికీ సౌకర్యంగా ఉంది. పార్కింగ్కి సౌకర్యంగా ఉంది. ఎటువంటి సర్వీస్లో కూడా చాలా బాగుంది. ఇది మేము రెండోసారి రావడము. మళ్ళీ మళ్ళీ వస్తారు. ఎవరైనా ఒక్కసారి విజిట్ చేస్తే ఖచ్చితంగా వస్తారు. రోబో హోటల్ని మాత్రం మిస్ కావరు.
హాయ్ అండి, నా పేరు లతశ్రీ. ఆ, నేను ఇది సెకండ్ టైం రావడం రోబో restaurant కి. చాలా బాగుంది ఫుడ్. క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ వైజ్ కానీ చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ రేట్స్లో ఇస్తున్నారు. ఆ, పిల్లలు ఆడుకోవడానికి గేమ్ ప్లే జోన్ ఉంది. తర్వాత పార్టీస్కి మంచి పార్టీ జోన్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. బాగుంది, అందరూ విజిట్ చేయాలి ప- తప్పకుండా.
ఎంజాయింగ్ ఉంది, మంచిగా ఉంది.
చాలా బాగుంది టేస్ట్ కూడా. బిర్యానీ అనేది ఇప్పుడే తెప్పించాము. వేరే కర్రీస్ కానీ ప్లస్ స్టార్టర్స్ కానీ చాలా బాగున్నాయి. టేస్ట్ చాలా బాగుంది.
సో చూసారు కదండి, ఈ రోజుల్లో టెక్నాలజీని ఏ రకంగా అయినా ఉపయోగించుకోవచ్చు. ఈ restaurant లో పని భారాన్ని తగ్గించడానికి వినూత్నంగా రోబో సహాయంతో ఇక్కడ సర్వ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ restaurant పేరు చెప్పలేదు కదా, robo two point zero family restaurant. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీకు టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడికి విజిట్ చేయండి. రోబోతో మీరు కూడా ఎంజాయ్ చేయండి, సెల్ఫీస్ కూడా తీసుకోండి. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, sumantv Siddipet.